పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణానికి కారకులైన వారిని శిక్షించాలని స్టేషన్ ఘనాపూర్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో జనగామ జిల్లా స్టేషన్ ఘనాపూర్ డివిజన్ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం మీడియాతో పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు Reva pastor Devavaram, secretary T Praveen Kumar, adviser K C John Bunny మాట్లాడుతూ అనుమానాస్పదంగా మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా అనేక సదస్సుల్లో పాల్గొని రక్షణ టీవీ, ఇతర టీవీ కార్యక్రమాలలో క్రైస్తవుల పక్షాన నిలిచి గొంతుకను వినిపించిన గొప్ప వక్త ప్రవీణ్ బైబిల్తో పాటు ఇతర మత గ్రంథాలపైన పట్టు సాధించిన మహనీయుడు. యేసు ప్రభు ఒక మతానికి దేవుడు కాదు, క్రీస్తు అందరికీ ప్రభువు అని తన బోధనలతో తెలియజేశాడని, మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్పిన మానవతావాది అని, ఇలాంటి వ్యక్తిపైన కొంతమంది మతోన్మాదులు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని అనుమానంగా ఉందన్నారు. దీనిపై సంబంధిత పోలీసు అధికారులు, ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగం కల్పించిన మతపరమైన స్వేచ్ఛను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో pastors Philip Techno Balaswamy, Nirmal Jyothi, Sahodar John, Charles, Daniel, Prabhuraj, Sevak Srinivas, Ravinder, Yakub, Anandam Kumar, Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
నిన్న అనుమానాస్పద ప్రమాదంలో మృతి చెందినటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారి మృతి సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ మండల్ పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా క్రైస్తవ నాయకులుగా, దైవ సేవకులుగా కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు తెలియజేస్తుంటున్నాను. అయితే ఈ సంఘటన కేవలం ప్రమాదం కాదు అని, ఇందులో మరి తప్పకుండా మతోన్మాదుల దుశ్చర్య దాగి ఉన్నదని మేము నమ్ముతాము. ఎందుకంటే ఆయన శరీరాన్ని, మృతదేహాన్ని పరిశీలించినప్పుడు ప్రమాదానికి సంబంధించినటువంటి ఎలాంటి గుర్తులు కూడా లేవు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా అనుమానాస్పద మృతిగానే రికార్డు చేయడం జరిగింది. కనుక ప్రవీణ్ పగడాల గారు అనేక టీవీ చర్చలలో పాల్గొంటూ క్రైస్తవుల పక్షంగా బలంగా తన వాయిస్ను వినిపిస్తూ, తన వాణిని వినిపిస్తూ ప్రజల పక్షంగా నిలబడ్డటువంటి వ్యక్తి. ఏ మతాన్ని దూషించకుండా అన్ని మతాలను సమానంగా గౌరవిస్తూ మనిషిగా మాత్రమే జీవించాలని చెప్పినట్టు గొప్ప మానవతావాది ప్రవీణ్ పగడాల గారు. ఆయన క్రైస్తవుడిగా బోధనలు చేసినప్పటికీ, దైవ సేవకునిగా ఉన్నప్పటికీ కూడా తను ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. అనాథ పిల్లలను, వృద్ధులను చేరదీసి స్వయంగా ఆయన పోషిస్తుంటున్నాడు. కేవలము బోధించడమే కాకుండా తాను పాటించి ఒక మానవతావాదిగా ఉన్నటువంటి గొప్ప దైవజనుని కోల్పోవడము క్రైస్తవ లోకానికి మాకు తీరని లోటు. ఈ సందర్భంగా వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలని కోరుతున్నాను. అయితే మాకున్నటువంటి క్రైస్తవ లోకానికి ఉన్నటువంటి అనుమానాలను బట్టి దైవజనుని హత్యగానే మేము భావిస్తుంటున్నాము. దానిని సమగ్ర దర్యాప్తు జరిపించి ఎవరైతే దోషులుగా తేల్తారో ఆ దోషులుగా తేలినటువంటి వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించి క్రైస్తవులకు ఒక ధైర్యాన్ని కలిగించాలని, ఈ దేశంలో మత సామరస్యాన్ని నెలకొల్పాలని ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా అన్నదమ్ములుగా, అక్కచెల్లెలుగా కలిసి ఉండేటువంటి భారతదేశంలో మరి మత ప్రసక్తి లేనటువంటి లౌకిక రాజ్యంలో ఉన్నటువంటి భారతీయులమైన మనము ఎవరికిష్టమైన మతాన్ని వారు ఆచరించవచ్చునని, ప్రకటించుకోవచ్చునని రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన విధమైన హక్కును, ప్రాథమిక హక్కును కలిగిన మేము మత స్వేచ్ఛ కలిగి యేసుక్రీస్తు ప్రభును మేము అనుసరిస్తున్నాము, బోధిస్తున్నాము. దాని వలన ఇతర మతాలకు కానీ ఎవరికి కానీ మేము శత్రువులం కాదు, అందరు క్షేమం కోరే వాళ్ళము. దేశమంతా సమాధానంగా శాంతియుతంగా జీవించాలని కోరుకునేటువంటి వాళ్ళమే క్రైస్తవులము. ఇటువంటి శాంతియుతమైనటువంటి క్రైస్తవుల మీద, సేవకుల మీద మరి మతోన్మాదులు దుశ్చర్యలకు పాల్పడుతూ అనేక చర్చిలను ధ్వంసం చేస్తూ సేవలకు ఆటంకము కలిగిస్తూ మీకు పర్మిషన్ ఉందా అని ప్రార్థనలు జరిగిస్తుంటే ఆటంకాలు కలిగిస్తున్నటువంటి ఈ సందర్భాన్ని ప్రభుత్వాలు గమనించి చూసి చూడనట్టుగా కాకుండా ఖచ్చితంగా చట్టపరంగా మాకు రక్షణ కల్పించాలి. ఎవరైతే మత విద్వేషకులు ఉన్నారో వారి పట్ల కఠినంగా వ్యవహరించి వారిని శిక్షించి మత స్వేచ్ఛ కలిగించాలని, భారతదేశంలో శాంతి సామరస్యాలు నెలకొల్పాలని ప్రభుత్వాన్ని కోరుతూ మరొకసారి ప్రవీణ్ పగడాల గారికి గన్పూర్ మండల్ పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా మేము సంతాపాన్ని తెలియజేస్తూ వారి మరణం పట్ల ఉన్న అనుమానాన్ని తీర్చే విధంగా మరి తగినటువంటి చర్యలు గైకొని బాధ్యులను శిక్షించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అందరికీ thank you.
ఒక వ్యక్తిని చంపటం ద్వారా దేవుని ప్రేమను, క్రైస్తవ్యాన్ని ఆపుదామని అనుకుంటున్నటువంటి వ్యక్తులకు క్రైస్తవ్యము ప్రారంభము నుండి ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. సంఘము ఎంతగా హింసించబడితే అంతగా అభివృద్ధి చెందినటువంటి ఆ లోకంలో మనం జీవిస్తున్నాము. ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఇలాంటి హింసలు క్రైస్తవులకు సాధారణమే. కనుక ఇంకా ప్రజ్వలిల్లుతుంది. ఉత్తర భారతదేశంలో క్రైస్తవులను ఎంతగా హింసిస్తే అన్ని నూతన సంఘాలు పుట్టుకొస్తున్నాయి. కనుక ఒక ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయటము ద్వారా క్రైస్తవ్యాన్ని భయపెట్టియాలని అనుకునే వారికి ఇది ఒక హెచ్చరిక లాంటి మాటగా గమనించాలి. దేవుడు ప్రేమామయుడు, ఆయన న్యాయమూర్తి, ఆయన చూస్తూ ఊరకుండేవాడే కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ కుటుంబానికి, సంఘానికి, క్రైస్తవ సమాజానికి పూర్తి మా యొక్క సానుభూతిని, మా యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ప్రభుత్వము సరైన విధంగా సమగ్ర విచారణ జరిపి దోషులను శిక్షించాల్సిందిగా మేము సంఘ పక్షాన కోరుతున్నాము. Thank you.
పగడాల గారి యొక్క మరణాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ దినం స్టేషన్ ఘన్పూర్ మండల పాస్టర్ల ఫెలోషిప్ కమిటీ పక్షాన మేము ఈరోజు విలేకరుల ముందుకు రావడం జరిగింది. వారి యొక్క మృతి విషయంలో అది రోడ్డు ప్రమాదం అని చెప్పి పోలీసు వారు కొంత ప్రాథమికంగా వారు గుర్తించడం జరిగింది. కానీ ఈ ఆయన యొక్క మృతి విషయంలో క్రైస్తవ సమాజానికి, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశ వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజానికి అనేకమైన అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలలో ప్రవీణ్ పగడాల గారు అనేకమైన డిబేట్లలో పాల్గొంటూ ఉన్నప్పుడు ఎందరో మనకు తెలుసు పేరు మోసిన మతోన్మాదులు ఒక పది నుండి పదిహేను మంది ఓ మతోన్మాదులు ఒక శక్తిగా తయారై, ఒక ముఠాగా తయారై ఈ లౌకిక దేశమైన భారతదేశంలో ప్రజలందరూ శాంతి సామరస్యం సామరస్యాన్ని కలిగి కలిసిమెలిసి ఉంటూ ప్రేమ కలిగి ఉంటున్న ఈ ప్రజల మధ్య కేవలం మతోన్మాదులే ఒక ఈ యొక్క మతం అనే రంగు ఈ ప్రజల మీద రుద్ది ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ ఈ రీతిగా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణానికి కారణం మతోన్మాదుల దుశ్చర్యగా భావిస్తూ ఉన్నాం. వారిని మతోన్మాదులను ఆ యొక్క సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్లలో, డిబేట్లలో పాల్గొంటూ ఉన్నప్పుడు వారు ఆ పెట్టినటువంటి కామెంట్లను కూడా పరిగణలోకి తీసుకొని ఆయనను చంపుదామని, ఆయనను ఆ మూతి మీద గుద్ది ఆ రీతిగా పెదవులు కోస్తామని ఈ రీతిగా చాలా సార్లు వారు కామెంట్లు పెట్టడం జరిగింది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ఆ పోలీస్ అధికార యంత్రాంగం అంతా కూడా ఈ విషయంలో తగిన రీతిలో స్పందించి వారి కామెంట్లను ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాలని. ఎందుకోసమంటే అది ఇంటెన్షనల్లీ జరిగిన హత్యగా మేము భావిస్తా ఉన్నాం, ఉద్దేశపూర్వకంగా జరిగిన హత్య అది. అందుకోసమే ఆ యొక్క మతోన్మాదుల యొక్క కామెంట్లే వాళ్ళ యొక్క ఇంటెన్షన్ తెలియజేస్తున్నది కనుక ఆ ఇంటెన్షన్ వాళ్ళ ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని వారిని గుర్తించి కఠినంగా వారిని చట్టపరంగా శిక్షించి క్రైస్తవ సమాజానికి ఒక ధైర్యం, ఒక అండ ప్రభుత్వం కల్పించాల్సిన అవసరత ఉన్నదని తెలియజేస్తూ.
ఈ యొక్క మాటలు ముగిస్తున్నాం. Thank you.
Vice ప్రెసిడెంట్గా ఈ దినము నిన్నటి దినాన రాజమండ్రిలో జరిగిన ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారి హత్య గురించి మేము నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున ఖండిస్తున్నాము. ఇలాంటి పాస్టర్ల మీద ఇలాంటి అఘాత్యాలు రాబోయే రోజులలో ఇంకెక్కువగా జరుగుతాయి కావచ్చు. నిన్నటి దినాన మరి రాజమండ్రిలో, ఈరోజు తెలంగాణలో కానీ ప్రపంచంలో కానీ భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కూడా జరుగుతాయి కనుక గవర్నమెంట్ వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు, పోలీసు వ్యవస్థ కానీ వెంటనే దీనిపైన సమగ్రంగా దర్యాప్తు జరిపి నా చట్టపరంగా వాళ్ళకు శిక్షించి ఆ కుటుంబానికి, ప్రజలకు న్యాయం చే చేకూర్చాలని, క్రైస్తవులకు భద్రత కల్పించాలని, ఇలాంటివి ఇంకా ఇక ఇక ముందు కూడా ఇలాంటి పాస్టర్ల మీద ఇలాంటి హత్యలు, అత్యాచారాలు స్త్రీల మీద జరగకుండా ప్రభుత్వం వాళ్ళు చర్య తీసుకోవాలి. స్టేట్మెంట్ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అందరూ దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఆ కుటుంబానికి నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున సానుభూతి, సంతాపము తెలియజేస్తూ ముగిస్తున్నాను.